ఈ మోడల్ ఏంటంటే ఉన్న దాంట్లో లేటెస్ట్ మోడల్, చాలా సింపుల్ గా ఉంటుంది. అంటే మీరు చూస్తున్నట్టయితే వెనకాల నార్మల్ గా అతను షీట్స్ పెడుతూ ఉంటాడు, టూ టూ షీట్స్ పెడుతూ ఉంటాడు, ముందు ఫోర్ ఫోర్ ప్లేట్స్ అనేది రావడం జరుగుతుంది. ముందర ఏంటంటే ఇంకొకరు ఉండి కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. చాలా సింపుల్ గా ఉంటుంది, లేడీస్ అయినా ఆపరేట్ చేసుకోవచ్చు, లో మెయింటెనెన్స్. ఇందులో ప్రొడక్షన్ కూడా ఈ గ్రీన్ బఫే ప్లేట్ ఉంది కదా, బఫే ప్లేట్ అనేది ఇందులో చేసుకోవచ్చు. జనరల్ గా బఫే ప్లేట్ ఏంటంటే నీట్ గా ఉంటుంది ఫినిషింగ్. ఫినిషింగ్ కూడా ఇందులో బేరింగ్ డైస్ పెడతాము, సిఎన్సీ డైస్ ఉంటాయి, బేరింగ్ డైస్ ఇది. సో ఇది సెవెంటీ జిఎస్ఎం బఫే ప్లేట్ అంటారు. కొన్ని స్టేట్స్ లో దీన్ని టూ టెన్ జిఎస్ఎం అని అంటారు. అంటే సెవెంటీ జిఎస్ఎం పేపర్ తో త్రీ లేయర్స్ ఉంటాయి కాబట్టి టూ టెన్ జిఎస్ఎం అని కూడా అంటుంటారు. ఇలాంటి ప్లేట్స్ ఏంటంటే మనకు పర్ అవర్ వచ్చేసి త్రీ థౌసండ్ ప్లేట్స్ వస్తాయి. సో ఇదివనే కాదు, దీని తర్వాత ఇంకా high quality plates hundred G S M, one twenty G S M మంచి పార్టీస్కి యూజ్ చేస్తుంటారు. అలాంటి ప్లేట్స్ కూడా ఏంటంటే మనకి ఇందులో per hour fifteen hundred to eighteen hundred plates అనేది రావడం జరుగుతుంది. చాలా సింపుల్ గా ఉంటుంది. సో ఇప్పుడు ఉన్న దాంట్లో లేటెస్ట్ మోడల్, తక్కువ మ్యాన్ పవర్ ఎక్కువ ప్రొడక్షన్ రావాలంటే ఈ మిషన్ చాలా బాగుంటుంది. ఇవి కాకుండా కొంచెం చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. Fifty thousand, seventy five thousand, one lakh, one fifty, one seventy five అలాంటి మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మీకు ఇంకా క్లియర్.